సునంద వాళ్ళ ఇంటికాడ ఆనంది సన్మానం ఏర్పాట్లు జరుగుతాయి. ఇక ఆనంది సన్మానానికి గెస్టులు అందరూ వస్తారు. ఇక ఆనంది, ఆదిత్య, శశి అలాగే సునంద వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక అదంతా చూసి సునంద అయితే చాలా గర్వపడుతుంది. ఇక అలా వస్తూ ఉండగా ఇంతలో అక్కడ జ్యోతి, సూర్య అలాగే గౌరీప్రసాద్, హైమ వాళ్ళ ఫ్యామిలీని చూసి సునంద అలాగే ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు, అయినా వీళ్ళని ఎందుకు పిలిచింది ఆనంది అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆనంది వాళ్ళు రావడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక సునంద అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆనంది వీళ్ళని ఎందుకు పిలిచావు ఇక్కడికి అని చెప్పి కోపంతో రగిలిపోతుంది. దాంతో అక్కడ ఉన్న ప్రిన్సిపల్ మేడం అయితే వాళ్ళని నేను పిలిచాను, నేను గెస్ట్లను ఇన్వైట్ చేస్తాను అన్నాను కదండి, వీళ్ళే ఆ గెస్ట్లు అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటారు. అది వినగానే సునంద అయితే ఏంటి ప్రిన్సిపల్ గారు, ఈ సన్మానం జరుగుతుంది నా కోడలికా లేదా జడ్జి గౌరీప్రసాద్ వారి ఫ్యామిలీకా అని చెప్పి అంటుంది. అది వినగానే ప్రిన్సిపల్ మేడం అయితే మౌనంగా ఉంటారు. మీరు వీళ్ళని ఎక్కడి నుండి అర్జెంటుగా వెళ్ళిపోమని చెప్పండి, వీళ్ళు ఇక్కడ ఉంటే సన్మానం అంత సంతోషంగా జరగదు, వీళ్ళు ఈ సన్మానంలో ఉండకూడదు, వీళ్ళని ఎక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జ్యోతి, సూర్య, హైమావతి వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఫీల్ అవుతారు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే వాళ్ళ అత్తయ్య అలా అనటంతో చాలా బాధపడుతూ ఉంటుంది. వీళ్ళు ఈ సన్మానంలో ఉండడానికి వీల్లేదు, వీళ్ళు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని చెప్పి సునంద అంటుంది. దాంతో ఆనంది అయితే చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.